Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. ఆరు లక్షల మందికి పైగా ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి TET మీద కేసు విచారణ ఎప్పుడు వస్తుంది, ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలతో అనుక్షణం చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఎట్టకేలకు లక్షలాది మంది TET అభ్యర్థుల యొక్క ఆశలకు అనుగుణంగానే సుప్రీంకోర్టులో కేసు అనేది రిజిస్టర్ అయ్యింది. దానిని ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ శుక్రవారం నాడు విచారణ చేపడతామని అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ చేశారు. దీనిని TET అభ్యర్థులు ఢిల్లీలో ఉండి అనుక్షణం వాటి కోసం కృషి చేస్తున్నటువంటి ఏదైతే టీం ఉందో ఆ టీం అభ్యర్థులందరూ కూడా దానిని తెలియజేయడం జరిగింది. ఇది నిజమా కాదనే విషయం మీద కూడా వాళ్ళతో మాట్లాడి తెలియజేస్తున్నటువంటి విషయం ఇది. కన్ఫర్మేషన్ అయితే ఉంది. తప్పనిసరిగా ఈ విషయం అనేది TET అభ్యర్థులకైతే ఒక శుభ సూచకమని చెప్పాలి. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో అసలు సుప్రీంకోర్టులో కేసు అనేది వేయడమే కష్టం, అలాగే కేసు హీరింగ్కి రావడం కూడా చాలా కష్టం. అలాంటిది ఎవరైతే TET కోసం ఫైట్ చేస్తున్న టీం ఉందో వాళ్ళైతే అకుంఠిత దీక్షతో ముందుకు వెళ్ళి ఎట్టకేలకు TET మీద కేసుని సుప్రీంకోర్టులో ఫైల్ అయ్యే విధంగాను మరియు దానికంటూ విచారణకు ఒక డేట్ను కూడా క్రియేట్ అయ్యే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. ఇరవై మూడో తేదీన విచారణకు వచ్చే విధంగా సుప్రీంకోర్టులో వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక పేజీని అయితే పెట్టారు. కేసు నెంబరు ఉంది, దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఇందులో ఉన్నాయి. మరి ఈ రకంగా చూస్తే TET అభ్యర్థుల కోసమైతే వాళ్ళు పోరాడుతున్నటువంటి వాళ్ళ న్యాయబద్ధమైన హక్కుల కోసం న్యాయస్థానంలో అయితే మంచి జరగాలని TETకు సంబంధించి అందరికీ కూడా న్యాయం జరిగేలా ఆరు లక్షల మందికి కూడా ఒక న్యాయం జరిగే విధంగా కేసు అనేది విచారణ జరిగి వేగవంతంగా తీర్పు రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ కేసు నెంబర్ రిజిస్టర్ అయింది, కేసు విచారణ తేదీ రిజిస్టర్ అయింది. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఇదిగోండి ఈ వీడియోలో చూస్తున్నాం. ఇది వెబ్సైట్లో కూడా పెట్టడం అనేది తప్పనిసరిగా దీని యొక్క ఖచ్చితత్వం విశ్వసనీయతకి సంబంధించింది. ఇన్నాళ్లకు TET అభ్యర్థులు హైకోర్టులో వాళ్ళు వేసినటువంటి పిటిషన్ బ్యాక్ అయినప్పటికీ సుప్రీంకోర్టులో మాత్రం ముందడుగు వేయడం, అది విచారణ వరకు కూడా తీసుకురావడం, ఆ తర్వాత విచారణలో కూడా పాజిటివ్ దృక్పథంతో అంతా కూడా వస్తుందని TET అభ్యర్థులు బలంగా నమ్ముతున్నారు. మరి ఈ విధంగా TET కోసం ఎంతోమంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఎంతోమంది ఆందోళన చెందుతూ అనుక్షణం ఏమైపోతామంటూ, మాకు సంబంధించిన జీవితం ఎలా ఉంటుంది, మెగా డిఎస్సిలో అవకాశం వస్తుందా రాదంటూ ఎవరైతే లక్షలాది మంది అభ్యర్థులు పోరాడుతున్నారో, అనుక్షణం ఆందోళన చెందుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఒక శుభవార్త అయితే వచ్చింది. ఊరట కలిగించే అంశం ఇది. అలాగే ఇరవై మూడో తేదీ నాడు కూడా ఈ కేసు అనేది విచారణ జరిగి ఇంకా వీలైతే ముందుకు కూడా తీసుకురావడానికైతే అభ్యర్థులు ప్రయత్నాలు చేస్తున్నామంటూ వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఒకవేళ ముందు రోజు జరిగినా లేదంటే ఇరవై మూడో తేదీ నాడు జరిగినా కూడా తప్పనిసరిగా TET అభ్యర్థులందరి యొక్క గొంతుగ్గా, వాళ్ళందరి జీవితాలకు సంబంధించినటువంటి న్యాయబద్ధమైనటువంటి హక్కుగా వాళ్ళకి ఒక న్యాయం జరగాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. న్యాయస్థానం సాక్షిగా, సుప్రీంకోర్టు సాక్షిగా లక్షలాది మంది అభ్యర్థులకి న్యాయం జరగాలి అని లక్షలాది మంది TET అభ్యర్థులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మూడు లక్షల మందికి పైగా TET అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క ఆవేదనని, వారందరి యొక్క ఆందోళనని ముందుండి వాటిని భరిస్తూ వాళ్ళందరి కోసం న్యాయం చేయడం కోసం ఒక టీముగా కొంతమంది అభ్యర్థులు కలిసి వ్యయ ప్రయాసలు కోర్చి అందరినీ కలుపుకెళుతూ ఎదురవుతున్న ప్రతి సమస్యని పరిష్కరించుకొని అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని కొంతమంది చేస్తున్న హెరాస్మెంట్స్ని తట్టుకొని మరీ ముందుకు కొనసాగి ఎట్టకేలకు సుప్రీంకోర్టులో వాళ్ళైతే కేసు రిజిస్టర్ అయ్యే వరకు వాళ్ళ పోరాటాన్ని అకుంఠితమైన దీక్షతో కొనసాగించారు. ఈరోజైతే దానికి విచారణ డేటు కూడా వచ్చిందంటే ఇరవై మూడో తేదీ నాడు లక్షలాది మందికి న్యాయం జరిగే పరిస్థితిని, వాటికి సంబంధించిన అవకాశాన్ని క్రియేట్ చేసే స్థాయికి వీళ్ళు కష్టపడ్డారు. అలాంటి వ్యక్తులకి అందరం కూడా ఒక రకంగా హ్యాట్సాప్ తెలియజేస్తూ మరి వాళ్ళ ప్రయత్నం సంపూర్ణంగా విజయం సాధించాలని, నిజంగానే లక్షలాది మంది యొక్క ఆందోళన వారి యొక్క ఇబ్బందులకి తొలగించే విధంగా, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా శుక్రవారం నాడు తీర్పు కూడా రావాలని, వారి కృషికి సంపూర్ణ ఫలితం రావాలని మనస్ఫూర్తిగా TET అభ్యర్థులు కూడా కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళు చేసేటటువంటి పోరాటం అనేది ఒక పట్టు వదలని విక్రమార్కుడిలా వాళ్ళ పోరాటం అయితే చేస్తున్నారు. హైకోర్టులో కేసు బ్యాక్ అయినప్పుడు నిరాశతో చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా మళ్ళీ మరొక అడుగు ముందుకేసి అందరినీ కలుపుకెళ్ళి అందరి సహకారాన్ని తీసుకొని అందరితో ఆలోచించి ఒక నిర్ణయం, కీలకమైన నిర్ణయం, కష్టమైన నిర్ణయం తీసుకున్నారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడమే కాకుండా దానికంటే విచారణకు సంబంధించిన డేట్ను కూడా పొందే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం, ఇది మూడు లక్షల మందికి పైగా ఉన్నటువంటి TET అభ్యర్థుల అందరి యొక్క ఆందోళన అన్నింటి యొక్క రూపము. అలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ టీం వర్క్కి వాళ్ళందరికీ కూడా TET అభ్యర్థులు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటున్నాను. మరో ముఖ్య విషయం, ఇది ఎవరైతే TET కావాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎవరైతే ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మాకు ఎటువంటి ఆటంకం కానీ ఇబ్బంది కానీ లేదు, మేము చక్కగా చదువుకుంటామంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్తో డిస్కనెక్ట్ అయ్యి ఏ వీడియోలో చూడొద్దు. యూట్యూబ్లో ఇదే వీడియో కాదు, ఏ వీడియో చూడకుండా ఫోన్తో డిస్కనెక్ట్ అవ్వండి, మీ పుస్తకాలతో కనెక్ట్ అవ్వండి, మీ ప్రిపరేషన్. మెగా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి అభ్యర్థులకు కానీ అప్లికేషన్ పెట్టుకోనటువంటి అభ్యర్థులందరికీ కూడా నేను చేసే విన్నపం ఒకటి. ఫస్ట్ వన్, ఎవరైతే డిఎస్సి షెడ్యూల్ అంతా ఓకే అంటూ ఉన్నారో అలాంటి అభ్యర్థులందరూ కూడా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. మీరు సెల్ ఫోన్తో డిస్కనెక్ట్ అవ్వండి, మీ పుస్తకాలతో కనెక్ట్ అవ్వండి, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. సోషల్ మీడియాలో ఏ వీడియోని చూడొద్దు, ఈ వీడియోని కూడా చూడొద్దు. మీరు మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ మీ యొక్క లక్ష్యం వైపు అడుగులు వేయండి. ఎవరైతే డిఎస్సి షెడ్యూల్ కావాలి, కొంత మార్చాలి, సమయం కావాలి, TET కావాలంటూ ఉన్నారో అలాంటి వారు మాత్రం తప్పనిసరిగా మీరు కొంత సమయాన్ని కేటాయించండి. రోజులో ఒక అరగంట గంట మాత్రం కేటాయించండి. మిగిలిన సమయం అంతా కూడా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఏది ఏమైనప్పటికీ TET కావాలనుకునేటువంటి అభ్యర్థులు కానీ, అప్లికేషన్ కంప్లీట్గా పెట్టుకోనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ మీద కానీ, డి డిగ్రీకి సంబంధించిన యాభై శాతం నిబంధన మీద కానీ, సిబిఎస్ఈ సిలబస్ చేసి ఎవరైతే TET రాసి అంతకుముందు బీఈడి చేసి డైట్ చేసి TET క్వాలిఫైడ్ అయ్యి రెండు వేల ఇరవై నాలుగులో కూడా అప్లికేషన్ డిఎస్సిలో పెట్టుకొని కూడా ఎలిజిబుల్ అయ్యి కూడా ప్రస్తుతం ఎవరైతే అనర్హతగా అప్లికేషన్ పెట్టుకోలేకపోయారో అలాంటి వ్యక్తులు మాత్రం మీరు మీ సమస్యల మీద పోరాటాన్ని న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన మార్గంలో ముందుకు కొనసాగించండి. అంతకు మించి ఎవరు కూడా ఆందోళన అయితే చెందొద్దు. మీ మీ యొక్క కుటుంబం కోసం, మీకోసం, అందరి కోసం మీరు బలంగా మనోధైర్యంతో, మనస్సంకల్పంతో, సంకల్ప బలంతో మనోధైర్యంతో, సంకల్ప బలంతో, ఆత్మవిశ్వాసంతో మీరు మీ జీవితాన్ని మరింత కొత్తగా నిర్మించుకోవడం కోసం ఒక న్యాయబద్ధమైన పోరాటాన్ని కొనసాగిస్తూ మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఎవరు కూడా నిరాశ చెంది, ఆందోళన చెంది మీ జీవితాలని, మీ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టే విధమైనటువంటి నిర్ణయాలు ఏవి తీసుకోవద్దని మరొక్కసారి మరొక్కసారి మిమ్మల్ని ప్రాధేయపడుతూ కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ప్రతి వ్యక్తికి ఒక సమయం ఉంటుంది, ఏదో ఒక రోజు సాధించే రోజు వస్తుంది. అనేకమైన మార్గాలు మన చుట్టూ ఉంటాయి. మనము వాటిని అన్వేషించి సాగించి మన విజయం సాధించాలి తప్ప ఎవరు నిరాశ చెందవద్దు. కనుక మెగా డిఎస్సి అభ్యర్థులందరూ, ఆరు లక్షల మందికి పైగా ఉన్న అభ్యర్థులందరూ కూడా మీరు నమ్ముకోవాల్సింది మొదట మీ శక్తిని, మీ సంకల్ప బలాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని, వాటినే నమ్ముకోండి. వాటి మీదలోంచి మీ యొక్క ఆశయాలని, లక్ష్యాలను చేరుకోవడం కోసం ప్రయత్నాలు చేయండి. అంతకుమించి ఎవరో చేసిన పొరపాట్లకు కానీ దేనికి కూడా మీరు నిరాశ చెందవద్దు. ఎల్లప్పుడూ ఆశాజీవిగా ఉండండి. ఆశాజీవిగానే మీ లక్ష్యాలన్నింటినీ కూడా చేరుకునే విధంగా మీ ప్రయత్నాలు కొనసాగించాలని మరొకసారి కోరుకుంటూ, మీ అందరి తరపున అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీ కష్టాల్లో మీ వెన్నంటే ఉన్నాం. మీ క్లిష్ట సమయాల్లో మీ వెన్నంటే నడిచాము. మా కష్ట సమయంలో మమ్మల్ని వెనక పెట్టొద్దు, దయచేసి మమ్మల్ని వెనక పెట్టొద్దు. మా సమస్యలన్నింటినీ పరిష్కరించండి. మాలో ఆందోళన తగ్గించి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని మా చుట్టూ కల్పించండి అని మరొకసారి కోరుకుంటున్నామంటూ మెగా డిఎస్సి అండ్ TET అభ్యర్థులు తమ యొక్క ఆవేదనని, అభ్యర్థన తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి.
All the best to all.
అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ thank you.